Ipl twenty twenty ఫోర్లో రోహిత్ శర్మకి శుభారంభం లభించింది. అతని మొదటి ఏడు ఇన్నింగ్స్లలో రెండు వందల తొంభై ఏడు పరుగులు చేశాడు. ఇందులో ఢిల్లీ క్యాపిటల్స్పై నలభై తొమ్మిది, సీఎస్కేపై అజేయంగా నూట ఐదు పరుగులు ఉన్నాయి. అయితే తర్వాతి ఐదు మ్యాచ్ల్లో రోహిత్ నాలుగు సింగిల్ డిజిట్ స్కోర్లతో సహా కేవలం ముప్పై నాలుగు పరుగులు మాత్రమే చేశాడు. Ipl ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం భారత ఆటగాళ్లు యూఎస్కేకి వెళ్లేలోపు రోహిత్కు ఫామ్ను కనుగొనడానికి మరో రెండు అవకాశాలున్నాయి. ముంబై వరుసగా మే పదకొండు, పదిహేనున కేకేఆర్ లక్నోతో ఆడుతుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన యాభై ఐదవ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా నేతృత్వంలో ముంబై ఇండియన్స్ సన్ రైజర్స్ హైదరాబాద్పై ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. సూర్యకుమార్ యాదవ్ అద్భుత సెంచరీతో ముంబై పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో నూట డెబ్బై నాలుగు పరుగుల విజయంపై టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ సంతోషం వ్యక్తం చేయలేదు. డ్రెస్సింగ్ రూమ్లో ఏడుస్తూ కనిపించాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ముంబైలో వాంఖడే స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ మరోసారి బ్యాట్తో ఆకట్టుకోలేకపోయాడు. అతను Ipl ట్వంటీ ట్వంటీ ఫోర్లో అత్యధిక పరుగులు చేసిన పదిహేడవ ఆటగాడిగా మిగిలాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ను నూట డెబ్బై మూడు పరుగులకే పరిమితం చేయడంలో హార్దిక్ జట్టు విజయం సాధించింది.